మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది S V ninety nine news.
పదవ తరగతి పరీక్షలను ఎటువంటి పొరపాట్లకు తావు లేకుండా పకడ్బందీగా నిర్వహించాలని జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి సూచించారు. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో ప్రభుత్వ ఉన్నత పాఠశాల, మహాత్మా గాంధీ రోడ్, క్రీస్తు జ్యోతి విద్యాలయం, భూత్పూరులో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పరీక్ష కేంద్రాల్లో పదవ తరగతి పరీక్షల నిర్వహణ తీరును శుక్రవారం జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ పరీక్షల నిర్వహణ విధానం, విద్యార్థులు హాజరు వివరాలను అధికారుల నుండి అడిగి తెలుసుకున్నారు. ప్రశ్నపత్రాల రికార్డులను పరిశీలించడంతో పాటు పరీక్ష కేంద్రాల వద్ద వైద్య శిబిరం, మౌలిక వసతుల ఏర్పాట్లను పరిశీలించారు. పరీక్ష హాల్లో నిరంతరం విద్యుత్ సరఫరా, ఫ్యాన్లు, తగినంత వెలుతురు ఉండేలా చూసుకోవాలని సూచించారు. విద్యార్థులకు త్రాగునీరు అందుబాటులో ఉండేలా చూడాలని ఆదేశించారు. వేసవి ఎండల దృష్ట్యా విద్యార్థులు ఏదైనా అస్వస్థతకు గురైతే వెంటనే వైద్య సేవలు అందించేందుకు ఓఆర్ఎస్, అత్యవసర మందులు అందుబాటులో ఉంచాలని స్పష్టం చేశారు. పరీక్ష కేంద్రాల్లో ఎలక్ట్రానిక్ పరికరాలు, సెల్ఫోన్లను అనుమతించరాదని అన్నారు. ఎలాంటి మాల్ ప్రాక్టీస్కి అవకాశం లేకుండా పరీక్షలను కట్టుదిట్టంగా నిర్వహించాలని అధికారులకు సూచించారు. జిల్లా వ్యాప్తంగా పదవ తరగతి తొలి రోజు పరీక్షలకు మొత్తం పన్నెండు వేల ఏడు వందల ఎనభై ఐదు మంది విద్యార్థులు నమోదు కాగా, వీరిలో పన్నెండు వేల ఏడు వందల నలభై నాలుగు మంది హాజరై తొంభై తొమ్మిది పాయింట్ అరవై ఎనిమిది హాజరు శాతం నమోదైందని, నలభై ఒక్క మంది గైర్హాజరైనట్లు తెలిపారు.